మంత్రి గారు.
అధ్యక్ష, టూరిజం మీద చాలా వివరాల్ని వారందరూ కూడా సభ్యులు, గౌరవ సభ్యులందరూ అడగడం జరిగింది అధ్యక్ష. ఇది 2019-24 కాలంలోనే O&M అనేటువంటిది అండ్ ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ అనేటువంటి దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం జరిగింది అధ్యక్ష. అందులో చాలా వరకు వారెవరు కూడా ఏదైతే లీజుకు తీసుకున్నారో ఆ లీజు డబ్బును కట్టకపోవటం వల్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి మేము ఆల్రెడీ అప్రోచ్ అవ్వడం జరుగుతూ ఉంది అధ్యక్ష. అదేవిధంగా 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి అంశాల్లో వారు అడిగింది ప్రధానంగా ఎలాంటి అభివృద్ధి జరిగిందనేటువంటి విషయంలో అప్పుడు 2019 నుంచి 24 మధ్యలో జరిగినటువంటి విశాఖపట్నంలో జరిగిన పారిశ్రామిక సదస్సులో టూరిజం రంగానికి 21,941 కోట్ల రూపాయల పెట్టుబడులకి 129 సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నాం అనేటువంటి మాట చాలా ఘనంగా చెప్పారు అధ్యక్ష. అందులో కనీసం 20% కూడా అమల్లోకి రాలేదు అధ్యక్ష. ఇది ఆ రోజు జరిగినటువంటి అంశం. అదేవిధంగా 41,000 మంది ఉద్యోగాలకి ఇస్తామనేటువంటి చెప్పినటువంటి మాట ఏది కూడా సాకారం కాలేదు. ఆ రోజున ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తుంటే హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఇవాళ మనందరికీ తెలిసింది, మొత్తం రాష్ట్రం మొత్తం మీద 2019-24 నాటికి ఋషికొండ ప్యాలెస్ ఏదైతే కట్టారో ఇప్పుడు దాని స్థానంలో మనకి రిసార్ట్స్ ఉండేవి అధ్యక్ష. మనందరికీ తెలిసిన అంశమే అది. ఆ రిసార్ట్స్ చాలా అద్భుతంగా ఉండేవి. ఆ రోజు నాటికి వారు ఆ ప్యాలెస్ నిర్మించడానికి ప్రారంభించే నాటికి సంవత్సరానికి 7 కోట్ల రూపాయల ఆదాయం వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పర్యాటక ప్రాజెక్టుల కంటే ఎక్కువ ఆదాయం వచ్చినటువంటి పరిస్థితి నుంచి ఇవాళ కోటి రూపాయలు మేము కరెంటుకి బకాయిలు పడిపోయే పరిస్థితికి 2019-24లో జరిగినటువంటి దుర్మార్గాలే కారణం అనేటువంటి మాట కూడా తమకు మనం చేస్తున్నా అధ్యక్ష. ఏదైతే ఇవాళ మనకి, నేను ఇందాకే వారికి వివరంగా చెప్పాను, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకే ఒక ప్రాజెక్ట్ తెచ్చుకోగలిగారు, అది కూడా 54 కోట్ల రూపాయలతోటి. ఇవాళ మనం ఈ 15 నెలల కాలంలోనే 441 కోట్ల రూపాయలతోటి 7-8 ప్రాజెక్టులు తెచ్చుకోగలిగాం. అదేవిధంగా ఆ రోజున ఆ ప్రభుత్వం చేసినవి పాండ్రంగిలో అల్లూరి సీతారామరాజు గారి గ్రామానికి చిన్నపాటి రిపేర్లకు సంబంధించి 2 కోట్లు ఇచ్చారు తప్పితే మిగతా డబ్బంతా కూడా 434 కోట్ల రూపాయలని ఋషికొండ ప్యాలెస్కే ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. దాంతోపాటు ప్రైవేట్ రంగంలో ఇచ్చిన వారి దగ్గర ఏ రకంగానూ కూడా వాళ్ళు దాని మీద తిరిగి డబ్బు వసూలు చేయడానికి ప్రయత్నించలేదు అధ్యక్ష. ఆ రోజు ఒబరాయ్ వాళ్ళకి 5 ప్రదేశాల్లో వాళ్ళ అవకాశాలు కల్పించారు. ఇందులో చూస్తే ఇవాళ ముంతాజ్ పేరుతోటి ఒబరాయ్ వాళ్ళు పెట్టారనేటువంటిది ఏదైతే ఉందో అది ఆ రోజుని 2019-24 మధ్యలోనే శాంక్షన్ చేసినటువంటి అంశం అధ్యక్ష. అది తిరుపతిలో దాన్ని ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని దాన్ని మార్చాలనేటువంటి ఆలోచనతోటి ఎక్కడైతే ఒక 40 ఎకరాలు 20 ఎకరాల వరకు ఒబరాయ్ వాళ్ళకి ముంతాజ్ హోటల్స్ పేరు మీద ఇచ్చారో దాన్ని ఆ పాదాల చెంతన కాకుండా, వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన కాకుండా దాన్ని వేరే చోటకు మార్చి తద్వారా భక్తుల మనోభావాల్ని కాపాడాలనే ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వం అధ్యక్ష ఇది. ఆ రోజు కూడా వాళ్ళు శాంక్షన్ చేసామన్నారు తప్పితే ఎక్కడా కూడా ఒక ఇటుక పేర్చినటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ అన్నవరం విశాఖపట్నం దగ్గర, భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర దానికి మాత్రం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఏ టైము అధ్యక్ష, వారు అడిగిన ప్రశ్నలకే నేను సమాధానం చెప్తా ఉన్నాను. మీరు 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయనేటువంటి మాట అడుగుతున్నారు. దానికి నేను చెప్పేది, ఆ రోజు మీరు శాంక్షన్ చేసినవేవి కూడా మీరు ప్రాపర్గా చేయకపోవటం వల్ల వాటిని మేము ప్రారంభించడానికి అవకాశం దొరకలేదు. దాన్ని మార్చి ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడతాయనేటువంటి ఆలోచన చేసి ఇవాళ మళ్ళీ కొత్తగా మీరు శాంక్షన్ చేసినవి మేము వచ్చాం కనుక క్యాన్సిల్ చేస్తాం అనేటువంటి మాట మాత్రం మేము తీసుకోలేదు. వాటిని కంటిన్యూ చేయడానికి, వాటిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటే వాటిలో మార్పులు ఏమన్నా అవసరమైతే మార్పులు చేసి ఆ ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తూ, ప్రైవేట్ రంగం అంటే ఇక్కడ దయచేసి ప్రైవేట్ రంగానికి పీపీపీకి ఉన్నటువంటి ఆ తేడాని గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ప్రైవేట్ ఉంటుంది, పబ్లిక్ గవర్నమెంట్ ఉంటుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే మీరే ఆ రోజు ప్రారంభించారో, మీరే ప్రారంభించారు, మేము ప్రారంభించింది కాదు. 2019-24లోనే O&M private వాళ్ళకి ఇచ్చారు మీరు, దాన్నే మేము కంటిన్యూ చేస్తున్నాం అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ఎవరు మీరు అడుగుతారా దీని మీద, టూరిజం మీద?
టూరిజం సార్. సార్ ఇంటర్ అధ్యక్ష, ఆపర్చునిటీ చాలా thanks అధ్యక్ష, మీకు ధన్యవాదాలు. నేను ఇంటర్వ్యూ రాకూడదు అనుకున్నాను, కానీ మాకు సంబంధం లేని అంశం, కానీ ప్రశ్న వచ్చి గౌరవ సభ్యులు వేశారు, అక్కడ ఉన్న సభ్యులే. వాళ్ళు అడిగింది స్ట్రైట్గా క్వశ్చను 19-24 మధ్యన కొన్ని విషయాల నుంచి మీ టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ అడిగితే ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, కొన్ని అవకతవకలు జరిగాయని మా దృష్టికి వచ్చింది. కొన్ని మీరు వచ్చి లాభోయిష్టంగా కొన్ని కాంట్రాక్ట్లు ఇచ్చారు, వాళ్ళకు వచ్చి అన్యాయ వాళ్ళు దోపిడీ చేస్తున్నారు అనేది మీ దృష్టికి వచ్చింది, మా దృష్టికి వచ్చింది. అది ఏమైనా వాస్తవమా అని అడిగారు. అవి ఇన్ఫర్మేషన్ చెప్పండి, మేము అధికారులు చెప్పాలని అడిగితే మరి మంత్రి వచ్చి ఏమో చెప్తారు, అసలు జరిగిందా లేదా, లేదా జరిగితే ఎంక్వైరీ జరుగుతుందా లేకపోతే ఏమవుతుందా అసలు విషయం లేదు. ఎందుకంటే ఆ అంబిక్యూటీ ఎందుకు? ప్రభుత్వం మీద ఉంది కదా, ఫైల్స్ మీద ఉన్నాయి కదా, చట్టాల మీద ఉన్నాయి కదా, అన్ని మీద ఉన్నాయి కదా, అది చేసి వాస్తవం చెప్పచ్చు స్ట్రైట్గా. దానికోసం వచ్చి ఇవన్నీ అడిగిన వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మీ మంత్రి గారు చెప్పిన సమాధానానికి ఇక్కడ పొందలేదు. చాలా సంతోషం. మీరు చేస్తున్న డెవలప్మెంట్ చేయబోయే కార్యక్రమాన్ని చెప్తారు, అవన్నీ అమలు జరగాలని, అమలు జరిగితే మంచిదని మేము భావిస్తున్నాం, జరగాలని కోరుకుంటున్నాం కూడా. మీరు చెప్పిన మేము దేనికి కూడా దానికి మాకు అభిప్రాయ భేదం లేదు. కానీ ఇప్పుడు కాకపోయిన తర్వాత అయినా సరే తమరు ఏమైనా జరిగితే అవి రిటర్న్గా పంపించండి. మాకు కూడా వస్తాయి కాబట్టి సభ్యులకి సంబంధం మేము కూడా చదివి ఆనందిస్తాం, తెలుసుకుంటాం.
సీనియర్ సభ్యులు బొత్స సత్యనారాయణ గారు చెప్పినట్లుగా ఎంక్వైరీ చేస్తామనేటువంటి మాట నేను చెప్పిన దాంట్లో ఉంది అధ్యక్ష, రికార్డులు చూడొచ్చు. ఏవైతే తప్పులు జరిగాయో 2019-24 వరకు అందులో ఎంక్వైరీ ప్రారంభించాం, జరుగుతుంది. ఏ రకమైనటువంటి నిర్ణయం వస్తుందో చూసి దాన్ని బట్టి యాక్షన్ కూడా ఉంటుంది అనేటువంటి మాట తమ ద్వారా తెలియజేస్తూ, మరొకటి ఇక్కడ ఏవైతే మనం ఇతరత్ర ప్రాజెక్టులు లేకపోతే ఎక్కడెక్కడ ఏ ఏ సంవత్సరంలో శాంక్షన్ అయినాయి, అవి ఎందుకు ముందుకెళ్ళలేదో సంపూర్ణమైన వివరాలు నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. తమ దగ్గర పెడతాను. ఇన్ని పేజీలు ఇవ్వలేం కనుక అనుబంధంగా తమ దగ్గర పెడతాను. ఆసక్తి ఉన్నటువంటి సభ్యులందరూ కూడా, కేవలం మా సభ్యులే కాదు వారు అందరూ కూడా దాన్ని చూసుకోవచ్చు. అన్ని వివరాలు నా దగ్గర ఉన్నాయి, తమ దగ్గర టేబుల్ చేస్తాను అధ్యక్ష.